అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalli పట్టణములోని కొండపేట శ్రీ వాసవి ఆలయం ఎదురుగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణానికి సంబంధించి ఇటీవలే శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి దంపతులు సంప్రదాయబద్ధంగా ఆలయ పునర్నిర్మాణ పనులకు ఘనంగా ప్రారంభించడం విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆలయ పునర్నిర్మాణ పనులు కూడా శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. బనగానపల్లి పట్టణములోని కొండపేట శ్రీ వాసవి ఆలయం ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణం ఇటీవలే ప్రారంభమైన విషయం తెలిసిందే. రాష్ట్ర R&B minister BC Janardhana Reddy, ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు పూజా కార్యక్రమాలు నిర్వహించి సంప్రదాయబద్ధంగా ఆలయ పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టగా, ప్రస్తుతం ఆలయ పునర్నిర్మాణం అనేది శరవేగంగా జరుగుతోంది. ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమ పురోభివృద్ధిని వీక్షకుల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ పునర్నిర్మాణ పురోగతిలో భాగంగా నిర్మాణాత్మక పనులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆలయ పునర్నిర్మాణ పనులు శరవేగంగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో హర్షం వ్యక్తమవుతా ఉంది.